నమస్కారం. భారతదేశంలోని ఎత్తైన జలపాతాలలో ప్రథమ స్థానంలో ఉన్న జోగ్ జలపాతం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ జోగ్ జలపాతం కర్ణాటక రాష్ట్రంలోని షిమోగా జిల్లా సాగర తాలూకాలో ఉంది. ఈ జలపాతం శరావతి నది 829 అడుగుల ఎత్తు నుండి పడడం వల్ల ఏర్పడుతోంది. ఈ జలపాతం వివిధ రాష్ట్రాల పర్యాటకులను ఆకర్షిస్తున్నది. ఈ జలపాతానికే గేరుసొప్ప, ఇంకా జోగోడాగుండి అనే పేర్లు కూడా ఉన్నాయి. దాదాపు 829 అడుగుల ఎత్తు నుండి జాలువారుతూ నాలుగు పాయలుగా విడిపోయి నాలుగు వేరువేరు మార్గాలలో క్రింద పడుతుంది ఈ జలపాతం. ఈ విధంగా ఈ జలపాతంలోని నాలుగు పాయలకు నాలుగు పేర్లు ఉన్నాయి. ఈ జలపాతంలోని ధారలకు ఒక్కో ధారకు ఒక్కో పేరు ఉందని ఇదివరకే చెప్పుకున్నాము. మరి మొదటిది రాజా జలపాతం. ఇది చాలా నిర్మలంగా సౌమ్యంగా ఉన్న రాజులాగా ఉండడం వల్ల జోగ్ జలపాతంలోని ఈ గతిపథానికి రాజు అని పేరు పెట్టారు. ఇక రెండవది రోరర్. ఈ జలపాతం పెద్ద పెద్ద రాళ్ల మధ్య నుండి పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ క్రింద పడడం వల్ల జోగ్ జలపాతంలోని ఈ ధారకు రోరర్ అనే పేరు పెట్టారు. జోగ్ జలపాతంలోని మూడవ ధారకు రాకెట్ అనే పేరు పెట్టారు. అత్యంత వేగంతో సన్నటి ధారగా రాకెట్టులాగా ఉండడం వల్ల జోగ్ జలపాతంలోని ఈ ధారకు రాకెట్ అనే పేరు పెట్టారు. మరి జోగ్ జలపాతంలోని నాలుగవ ధారకు రాణి అనే పేరు సముచితంగా ఉంటుంది. ఎందుకంటే వయ్యారాలు వంపులు పోతూ పడే జోగ్ జలపాతంలో ఈ ధారకు రాణి అనే పేరు ఎంతో సముచితమనిపిస్తుంది. జోగ్ జలపాత సందర్శనకు ప్రతి ఏడాది ఆగస్టు నుండి డిసెంబర్ మాసాల లోపు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో వర్షాలు అధికంగా పడడం చేత ఈ జలపాత ప్రవాహ ఉధృతి అధికంగా ఉండి చూపరులకు, పర్యాటకులకు మరింత సౌందర్యవంతంగా కనిపించి ఆనందాన్ని ఇస్తుంది. భారతదేశంలోనే ఎత్తైన జలపాతంగా పేరుగాంచిన ఈ జోగ్ జలపాతానికి చేరుకునేందుకు కర్ణాటక రాజధాని బెంగళూరు నుండి 379 కిలోమీటర్ల దూరంలోను, మరి షిమోగా నుండి 104 కిలోమీటర్ల దూరంలోను, అంతేకాకుండా సాగర నుండి 30 కిలోమీటర్ల దూరంలోనూ ఈ ప్రాంతం లొకేట్ అయి ఉంది. మరి అంతేకాకుండా ఈ ప్రాంతానికి అతి దగ్గర రైల్వే స్టేషన్ తాళగుప్ప.
తాళగుప్ప రైల్వే స్టేషన్ నుండి జోగ్ జలపాతానికి కేవలం 13 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. మరి అంతేకాకుండా మైసూరు, బెంగళూరు నుండి కూడా తాళగుప్ప, సాగర, షిమోగాలకు రైలు సౌకర్యం ఉంది. మరి అంతేకాకుండా కర్ణాటకలోని షిమోగా అంటే శివమొగ్గ నుంచి జోగ్ జలపాతానికి బస్సులో కానీ లేదా కారులో కానీ ప్రయాణించి ఈ ప్రాంతానికి మనం చేరుకోవచ్చు. జోగ్ జలపాతానికి దగ్గరగా విమానాశ్రయం షిమోగా పట్టణంలో ఉంది. మరి ఎంతో నేత్రానందాన్ని, మానసికోల్లాసాన్ని కలిగించే ఈ జోగ్ జలపాత దృశ్యాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.